వసంత కృష్ణ ప్రసాద్ గారు.
నమస్కారం అధ్యక్ష. నాగార్జున సాగర్ ఎడమ కాలువ పరిధిలో ఆ, జోన్ త్రీ కింద మైలవరం నియోజకవర్గం, తిరువూరు, నూజివీడు తదితర ప్రాంతాలు ఉన్నాయి అధ్యక్ష. హక్కుగా ముప్పై రెండు టీఎంసీలు కేటాయించబడి ఉంది. ఆ, ఈ సంవత్సరం వివిధ సందర్భాల్లో దగ్గర దగ్గర పద్దెనిమిది టీఎంసీలు నీరు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. అది కూడా పేరుకి పద్దెనిమిది టీఎంసీలు చేశారు కానీ సాగర్ కా మొదలెట్టిన దగ్గర నుంచి చివరి దాకా వచ్చే నష్టాలన్నీ కూడా మన కేటాయింపుల్లోనే తగ్గిస్తూ ఉన్నారు. పేరుకి పద్దెనిమిది టీఎంసీలు అన్నా అవి నికరంగా పన్నెండు టీఎంసీలు కూడా రాని పరిస్థితి. ఆ పన్నెండు టీఎంసీలు కూడా చాలా విడతలుగా ఇచ్చినందువల్ల మొదటి పొలాలకే నీరు అందుతూ ఉంది కానీ చివరి పొలాలకు అందని పరిస్థితి. ఇప్పుడు గడిచిన ఆగస్టులో వచ్చిన వర్షాల వల్ల, భారీ వరదల వల్ల రైతాంగం నష్టపోయి ఉంది. ఇంకా మనకి హక్కుగా విడుదల కావాల్సిన నీరే పదమూడు టీఎంసీలు ఉంది. వ్యవసాయ సీజన్ ముగిసిపోతా ఉంది. ఇప్పుడు ఆరుతడి పంటలకు మాకు నీరు అత్యవసరం. నేను మంత్రి గారిని కూడా కలిసి చెప్పాను, ఈఎన్సీ గారిని కూడా కలిసి చెప్పాను. ఈ సభ ద్వారా మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తా ఉంది ఏంటంటే, ఆరుతడి పంటలు కాపాడుకోవాలంటే మనకు కేటాయించాల్సిన నీరు, మనకు రావాల్సిన నీరు ఇంకా పదమూడు టీఎంసీలు ఉంది. దయచేసి తక్షణం ఆ నీటిని విడుదల చేయించవలసిందిగా మంత్రి గారిని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.